దేవునికి ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారా? ఈ ఉదయకాలం మరొకసారి కలుసుకుంటూ ఉన్నాం. ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాలు ఉదయకాలమున మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని అనేక మంది మీరు తెలియపరుస్తూ ఉన్నారు. ఫోన్ కాళ్ళు వస్తున్నాయి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఉదయకాలపు వాగ్దాన సందేశాలు మీకు దీవెనకరంగా మేలుకరంగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాము. ఉదయకాలం మీ పడకల మీద లేచారా? మీరు మ్రోకరించి ఉన్నారా? కుటుంబంలో మీ బిడ్డలు పక్కన ఉన్నారా? మీ యజమానులు యజమానురాలు ఉన్నారా? మీ పనివారు ఉన్నారా? మీరు ప్రార్థన చేయండి ప్రియులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు వాగ్దాన సందేశములో ఒక వాగ్దానాన్ని చెప్పి మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయములో 11వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను, నెమ్మది కలుగు చేసి ఉన్నాను. ప్రియులారా, ఇక్కడ దావీదుని గూర్చి ఈరోజు కూడా చెప్పబడుతుంది. నిన్నటి దినము దావీదు గుడారము లేవనెత్తాడని మీతో నేను వాగ్దాన సందేశాన్ని పంచుకున్నాను. ఈరోజు కూడా వాగ్దాన సందేశంలో దావీదుని గూర్చి ఇక్కడ పలకబడుతుంది కదా. ఈ 2వ సమూయేలు 7వ అధ్యాయము 11వ వచనములో రాయబడుతున్న మాట, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను, నెమ్మది కలుగు చేసి ఉన్నాను. అంటే దేవుని వాక్యములో మనం చూస్తున్నాం మిత్రమా, ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువుల మీద జయమిచ్చి మీకు ఆయన నెమ్మదిని కలుగు చేసే దేవుడై ఉన్నాడు. ఈ ఉదయకాల వాగ్దాన సందేశములో మీకు శత్రువులు ఉన్నారా? మీకు విరోధులు ఉన్నారా? మిమ్మల్ని కృంగదీసేవారు ఉన్నారా? మిమ్మల్ని బలహీనపరిచేవారు ఉన్నారా? ఒకవేళ మీరు భయపడుతున్నారా? ఏదో ప్రాంతంలో కోర్టు సమస్య ఉన్నదా? పోలీస్ కేసు ఉన్నదా? అయిన వారు దాయాదులు బంధువుల దగ్గర స్థలము, పొలము, ఇంటి విషయాల్లో వివాదాల మధ్య శత్రువులు ఉన్నారా? లేక సంఘాల్లో ఆత్మీయమైన శత్రువులు ఉన్నారా? దైవసేవకులారా, మీరు కని పెంచిన వారే విశ్వాసులే మీకు శత్రువులై ఉన్నారా? ఈరోజు దేవుడు అంటున్నాడు కదా, శత్రువుల మీద మీకు జయం ఇచ్చి మీ ఆత్మకు, మీ సంఘాలకు, మీ కుటుంబాలకు నా దేవుడు నెమ్మదిని కలుగు చేయబోతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఏ ప్రాంతంలో ఏ స్థలములో ఉన్నారో ఈ ఉదయకాలమున పెందలకడనే లేచిన మీ జీవితాల్లో మీ గాఢాంధకార లోయలో మీరు కృంగి కృషించి ఉన్నారు. శత్రువుల మీద మీకు జయాన్ని ఇవ్వబోతున్నాడు. నలుదశల మీకు నా దేవుడు నెమ్మదిని కలుగు చేయబోతూ ఉన్నాడు. మీకు జయమిచ్చి నెమ్మదిని ఇవ్వబోతున్నాడు. మీరు పని పూనుకోబోతున్నారు, ఆలోచన కొనసాగించబోతున్నారు. నా దేవుడు ఈరోజు ఉదయకాలమున ఈ వాగ్దాన సందేశములో నుండి సూటిగా పేరు పెట్టి పిలిచి నీతో మాట్లాడుతున్నాడు. నీతోనే ఈరోజు ముచ్చటిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు అపజయాల మధ్య జయాన్ని ఇచ్చేవాడు. నెమ్మది లేని స్థితిలో నలు దిశల నీకు ఆయన నెమ్మదిని కలుగు చేస్తాడు. ఒకవేళ నీకెవరు శత్రువులో, ఏది శత్రుత్వమో, శరీరములో ఏదైనా వ్యాధి, బలహీనత, డాక్టర్లు అయిన వారు ప్రియులారా, ఇది స్వస్థత కలగదు, నీ జీవితంలో ఇది జయము రాదు, నెమ్మది కలగదని ఉన్నట్లయితే ఈరోజు నా దేవుడు ఆకాశమును భూమిని కలుగు చేసిన దేవుడు మీకు నలుదిశలా జయాన్నిచ్చి ప్రియులారా నెమ్మదిని కలుగు చేయబోతున్నాడు. పడకల మీద నిరాశగా ఉన్నారా? నిద్రమత్తులో మీరు కృంగి ఉన్నారా? ఈరోజు 7వ అధ్యాయం 2వ సమూయేలు 7వ అధ్యాయము 11వ వాక్య భాగములో నా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలమున ఆయన జయమిచ్చి ప్రియులారా నెమ్మదిని కలుగు చేస్తాడు. ఒకవేళ నీ ఇంటి వారే శత్రువులేమో, అయిన వారే శత్రువులేమో, ఏ శత్రుత్వం వల్ల మీరు పోరాడుతూ ఉన్నారో ఈ ఉదయకాలం ప్రియులారా శత్రువుల మధ్య నా దేవుడు జయమిచ్చి నీకు నెమ్మదిని కలుగు చేస్తాడు. ఎస్తేరుని గురించి బైబిల్లో మీకు మనందరికీ తెలిసిందే ప్రియులారా. అయితే తన ప్రజలకి ప్రియులారా, అక్కడ ఉన్న ప్రాంత నివాసులు, అక్కడున్న ప్రియులారా హామాను ప్రియులారా తిరుగుబాటు స్వభావం వల్ల వారి మీదకి శత్రుత్వము, మరి మరణదండన, వారు కృంగుబాటులో ఉన్నప్పుడు ఎస్తేరు ప్రార్థించింది ప్రియులారా. తన సమూహం అంతా ప్రార్థించినప్పుడు ఈ హామాను యొక్క సతీమణి దగ్గరే దేవుడు ఒక గొప్ప వాగ్దానం ఇస్తాడు. అది ఏమై ఉన్నదంటే ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయము 13వ వచనములో మనం చదువుకున్నప్పుడు,
అతని భార్య అయిన జెరూషును
అతని భార్య అయిన జెరూషును
ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు.
కలుగుచున్నదో ఎడల అతని మీద నీకు జయము కలగదు. స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ప్రియులారా మొర్దెకై మీద హామానుకు జయము కలగదని తన భార్య అయిన జెరూషే సాక్ష్యం ఇచ్చింది. ఈరోజు ప్రియులారా ఏది శత్రుత్వము, ఏది అపజయము నీ మీదకి వస్తుందో ఈరోజు ఒక దైవ సేవకుడిగా వాగ్దాన రూపంలో మీతో మాట్లాడుతున్నాను కదా, మీ మీదకి వస్తున్న పోరాటము, శత్రుత్వం ప్రియులారా ఈ ఉదయకాలము వాటికి జయం కలగదు. నా దేవుడు ప్రియులారా శక్తి కలిగిన పరిశుద్ధమైన యేసు నామములో మీకు జయాన్ని ఆయన అనుగ్రహించునుగాక, జయం మీకు కలుగునుగాక. మీరున్న స్థలములో మీరు మ్రోకరించండి. ఈ ఉదయకాలం నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి సర్వాధికారి, మీకు వందనాలు. ఈరోజు 7:11 2వ సమూయేలు గ్రంథములో నుండి దావీదుకి మీరు జయమిచ్చారు, నెమ్మదినిచ్చారయ్యా. ఈ ఉదయకాల వాగ్దాన సందేశంలో, గెత్సెమనే వాగ్దాన సందేశంలో నీ ప్రియబిడ్డలకు ప్రభువా నెమ్మదినివ్వండి, జయాన్ని కలుగు చేసి వారు వెళ్తున్న మార్గం పనిలో మీరు తోడుగా ఉండి దీవించమని యేసునామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపు ఉదయకాలము కలుసుకుందాం.